స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి లక్ష్యంతో మన ముందుకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గురు సమానులు గౌరవ కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి రెండు మండలాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ అతిరథ మహారథులకి, ముఖ్యంగా కాంగ్రెస్ సైనికులకి, పత్రికా విలేకరులకి నా యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వాస్తవ పరిస్థితుల్లోకి పోయినట్లయితే మనం మూడు నెలల నుంచి చూస్తున్నాం. ఒక ఓటరు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు. ఒక ఓటర్ ఒక అనుభవం లాంటి శక్తి. ఓటర్ను బలోపేతం చేసినప్పటికీ కూడా అభివృద్ధి లక్ష్యంగా భారతదేశ యొక్క చరిత్ర స్థితిగతులను చూసుకొని, ప్రాంత యొక్క స్థితిగతులను చూసుకొని ఓటేసేటువంటి పరిస్థితి ఓటర్లకు దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు ఉన్నటువంటి ఒక చిన్న భేదం వచ్చింది. వాస్తవంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇన్ఛార్జి గారికి కూడా నా పరంగా చెప్పాల్సినటువంటి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మేము దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా పట్టుకొని మోయడం జరిగింది. మొన్నటికి మొన్న అన్న నువ్వు కూడా అధికార పార్టీలో ఉన్నావు, అధికార పార్టీలో ఉండి మీ కార్యకర్తలకు ఎంత ఇబ్బంది పడ్డామో మీరు చూసిళ్ళు, మేము ఇబ్బందులు పడ్డాం. ఇప్పటికైనా మేము చల్లగా ఉందామంటే మళ్ళీ జరిగిపోయింది అనేటువంటి ఆలోచన వల్ల ఉన్నదన్నా. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి భరోసా ఏంటంటే, మీరు కడుపులో పెట్టుకొని వాళ్ళని తప్పు చేసినా క్షమించేటువంటి తత్వం మీలో ఉన్నప్పుడు మాత్రం మీకు తప్పనిసరిగా వాళ్ళు దాసోహంగా ఉంటారని చెప్పేసి కూడా సభాపక్షంగా తెలియజేస్తున్నాను. అదే అదేవిధంగా కొత్త పాత అనే విధం లేకుండా ఈ రోజు కృష్ణా, పెన్నా, గోదావరి నదులు ఉన్నాయి, అన్ని పోయేది సముద్రంలోకే పోతున్నాయి. మనమంతా సముద్రంలో కలిసినాం కాబట్టి సముద్రంలో జీవ జలరాశులుగా మనం అందరం కలిసిమెలిసి ఒక పులిలాగా, ఒక తాడులాగా గట్టిగా ఉండి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో మన రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలంటే ఇక్కడ మన కావ్యక గారిని తప్పనిసరిగా పార్లమెంట్ ఎంపీగా ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి ఈ నెల రోజుల్లో కాంగ్రెస్ ఎజెండాగా చేయి గుర్తే ఆశయ జ్యోతి లాగా మన అందరం కూడా చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సి చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!